మేము ఒక ట్రిప్కి ప్లాన్ చేసుకున్నాం అన్నట్టు, అదొక దేవస్థానం దగ్గరికి.
లాస్ట్ 5 నిమిషాల ముందు ట్రైన్ వస్తుంది కదా, ఆ టైంలోనే మేము స్టేషన్కి పోతాం క్లాస్గా, స్టేషన్కి పోతాం క్లాస్గా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
చూసారా సార్ వీడియో ఓవర్ యాక్షను? చూసారా సార్ వీడియో ఓవర్ యాక్షను?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అరే కృష్ణ నువ్వు మిస్ అయ్యావు. తీరా తినేసి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమన్నారు తెలుసా, ఒక్కరికి వచ్చేసి 250 అన్నారు. కథం షాక్ అయిపోయింది నేనైతే నిజంగా. చాలా దారుణంగా ఉంది. రైల్వే స్టేషన్ ఆపోజిట్ లో దయచేసి నేను చెప్తున్నాను, ఇమీడియట్ గా మీరు అందరు కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు తెలుగు వాళ్ళని కూడా రేస్ చేయండి, పోలీస్ వాళ్ళతో కంప్లైంట్ ఇవ్వండి. అది మరి మీరు ఎందుకు ఇవ్వాలి అనొచ్చు. సో అక్కడ నుంచి మేము ఫస్ట్ యమునోత్రి, తర్వాత గంగోత్రి, తర్వాత కేదార్నాథ్, తర్వాత
Badrinath.
Hi hello నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మీ అందరికీ కూడా ఒక ముఖ్యమైన విడత మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మేము ఒక ట్రిప్కి ప్లాన్ చేసుకున్నాం అన్నట్టు, అదొక దేవస్థానం దగ్గరికి. సో అది ఎవరెవరం పోతున్నాం అని అంటే ఫస్ట్ అయితే నేను మీ స్నేహ, సో తర్వాత నా పక్కన ఉన్న వీళ్ళిద్దరు వాళ్ళకి వాళ్ళే పరిచయం చేసుకుంటారు. సో ఫస్ట్ నవీన.
హాయ్, మేము వరంగల్ నుంచి ఢిల్లీ వచ్చినాం. ఢిల్లీ నుంచి ఇండియా గేట్, ఇంకా టెంపుల్ పార్క్స్ అన్ని తిరిగినాం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నామో మా ఆంటీ చెప్తారు.
ఓకే, ఇక్కడ వంశీ పరిచయం చేసుకోండి తిరిగి.
Hi friends, welcome back to our channel. మేము ఢిల్లీకి వచ్చినాము. ఢిల్లీకి వచ్చి బట్టలు చదువుతున్నాము. యాక్చువల్లీ వరంగల్లో మాకు హర్రీ బర్రీగా అయిపోయినాం. లాస్ట్ మనం తెలుసు కదా, లాస్ట్ 5 నిమిషాల ముందు ట్రైన్ వస్తుంది కదా, ఆ టైంలోనే మేము స్టేషన్కి పోతాం క్లాస్గా, స్టేషన్కి పోతాం క్లాస్గా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎవరు నా వల్లనా?
నీ వల్లే మళ్ళా, నువ్వే లేట్ చేస్తావు.
నేనేం చేసినా?
ఇగో ఫ్రెండ్స్, ఒక మాట చెప్పాలా?
చూసారా సార్ వీడియో ఓవర్ యాక్షన్? ఒక్క నిమిషం. చూసారా సార్ వీడియో ఓవర్ యాక్షన్? చూసారా సార్ వీడియో ఓవర్ యాక్షన్?
చూసారా సార్ డబుల్ యాక్షన్?
చూస్తున్నారు కదా, సిమ్ డ్రెస్ చూడండి, వాడు చూడండి, నన్ను అంటున్నాడు వాడు.
నా లైఫ్లో ఢిల్లీలో ఇంత హాట్ని నేను ఎక్స్పీరియన్స్ చేసిన. నా బాడీ మొత్తం చెమటలే. మన అందరు.
సో నీ
అయితే ఒక విషయం తెలుసా, అది మీ ఇద్దరం ప్లాన్ వేసుకుని అట్లా నిక్కర్తో నడిపియాలని ప్లాన్ వేసుకున్నాం. అట్లా నిక్కర్తో నడిపించాం. ఏమంటారు?
ప్లాన్ బాగా సక్సెస్ అయింది కదా.
సక్సెస్ అయింది.
ఓకే,
కృష్ణ గడ మేము వేసుకోరా.
అరే కృష్ణ నువ్వు మిస్ అయ్యావు. సో మాతో పాటు ఇంకొక పర్సన్ వచ్చారు, ఆ పర్సన్ నేను చూపిస్తాను. కమాన్ ఈ టీము ఎవరు గుర్తుపట్టేశారా? మా సిఇఓ సార్ గారు, మా సిఇఓ సార్ గారు, మా ఎడిటర్ చైతన్య గారు, మా సిఇఓ సార్ గారు, మా తమ్ముడు, నా తమ్ముడు.
హాయ్, నమస్తే.
సో చైతన్య పరిచయం చేసుకో.
హాయ్, నా పేరు చైతన్య, అందరికీ తెలిసిందే కదా.
ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నాం?
ప్రస్తుతానికి ఢిల్లీలో ఉన్నాం. రూమ్ తీసుకున్నాం అనమాట. పొద్దు నుంచి తిరిగి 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 అలసిపోయాం. చాలా వేడిగా ఉంది ఢిల్లీలో.
నేనైతే మా సిఇఓ సార్,
కానీ అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్ అనమాట. నేను వస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు. స్నేహాలతోటి ఇంత పెద్ద ట్రిప్ వేయడం ఇదే ఫస్ట్ టైం. అసలు నేను స్నేహాలతోటి ట్రిప్ వేయడం ఇదే ఫస్ట్ టైం. అంత వర్క్స్ వదిలేసుకొని రావడం అనేది అసలు జరగని పని ఏమో. ఆ శివయ్య దయ అంతే.
నేనైతే ఆ కృష్ణ మామయ్య వస్తాడేమో అని ఎంత హ్యాపీ ఫీల్ అయినా లాస్ట్ మా సిఇఓ తీసుకొచ్చారు. ఈ సిఇఓ సార్ ఉంటే మేము ఫ్రీడంగా ఉండలేమండి, మమ్మల్ని రాచి రంపని పెడతాడు.
అమ్మో,
అరే కృష్ణ మిస్ అవుతున్నాం రా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము.
లే నేను అస్సలు మిస్ అవ్వట్లే.
ఓకే
ఏడుస్తాడు ఇక, ఏడుస్తాడు ఎడిటింగ్ చేసినప్పుడు.
ఓకే, మొత్తం అయితే సెల్ఫీలోకి వచ్చేసాం, ఎందుకంటే నలుగురే మొన్న పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు. అయితే మీ అందరికీ అర్థం కావచ్చు, స్నేహ ఎప్పుడైనా సరే వరంగల్ నుంచి బయలుదేరేటప్పుడే ట్రావెల్ వీడియో స్టార్ట్ చేస్తుంది అని చెప్పేసి. యాక్చువల్లీ ఏమైందంటే మాకు ట్రైన్ వచ్చేసి తెల్లారగట్ల 4 గంటలకు, అంటే మార్నింగ్ 4 గంటలకి, 4 గంటల ట్రైన్ అయితే మేము అందరం నిన్న సోమవారం రోజు, మళ్ళీ సోమవారం అందరం పూజలు చేసుకుంటాం కదా. సో ముఖ్యంగా నేను నవీన మేమైతే పూజలు చేసుకోవడం కొంచెం బిజీగా ఉన్నాం. ఆ తర్వాత ఏంటంటే వంటలు కూడా చేసుకున్నాం ఆ రోజు ఫుడ్ కోసం. రేపు వంశీ కూడా పూజ చేస్తాడు.
అంటే మీరే పూజలు చేస్తారు కానీ మేము పూజలు చేయమని ఇండైరెక్ట్ గా చెప్తున్నా.
నేను
పని చేశాడు అత్తయ్య, పని చేశాడు, నమ్మండి.
సరే వర్క్ చేసినావు, నువ్వు చేసినావు.
నన్ను పొద్దున్న 4 గంటలకు కాదు 2:30 అలారం పెట్టుకొని లేచి
సో అందరం కొంచెం టైర్డ్ అయిపోయినాం. అయితే ఏమైందంటే మాకు ట్రైన్ టైం రైట్ టైం ఉంది ట్రైన్. సో టైం సెట్ కాక ఫస్ట్ అనుకున్న లగేజ్ టూర్ అంతా చేద్దామని చెప్పేసి అనుకున్నాము. సో లగేజ్ టూర్ అంటే మేము వచ్చి మా ప్రయాణం వరంగల్ నుంచి కేదార్నాథ్ ప్రయాణం మేము మొదలు పెట్టామన్నట్టు. సో వరంగల్ నుంచి ఫస్ట్ ఢిల్లీ వరకు వచ్చాము.
ఢిల్లీకి వచ్చాం.
ఢిల్లీ నుంచి ఇక్కడ
ఢిల్లీలో మేము ఆల్మోస్ట్ అన్ని తిరిగేసినట్టే. లైక్ జంతర్ మంతర్ తిరిగాము, రెడ్ ఫోర్ట్ తిరిగాము, India gate తిరిగాము, ఇంకేంటి
India Gate,
ఫ్లవర్
రాజ్ భవన్లు అవి ఇవి అన్ని ఆల్మోస్ట్ అన్ని
లోటస్ టెంపుల్ కూడా
లోటస్ టెంపుల్,
తిరిగేసాము.
పోయినా.
లోటస్ టెంపుల్ చాలా బాగుంది.
అండ్ ఇక్కడ ఒక
లోపలికి పోలే, లోటస్ టెంపుల్ లోపలికి పోలే, నాకు చేతకాలే కాబట్టి ఆగిపోయింది. రోడ్డు ఏమన్నా ఎండ ఉందా ఇక్కడ, మనిషి ఇట్లా ఇట్లా అయితే అర్థం ఉన్నది.
చచ్చిపోయినాము. And
మన వరంగలే బెటర్, మన వరంగలే బెటర్. వాడిని అమ్మో కొద్ది ఎండ లేదు ఇక్కడ, సూర్యుడు కనబడట్లేదు కానీ మొత్తం సాయంత్రం అయిపోతుంది.
point to be noted, పొద్దున మాకు బ్యాడ్ ఇన్సిడెంట్ జరిగింది. ఇది ఖచ్చితంగా మా మమ్మీ మాట్లాడుతుంది.
అది నేను ఈ విషయం మీతో మాట్లాడితే ఏం జరిగిందంటే, ఒక స్టేషన్ ఎదురుగా ఒక ఫుడ్ తిందామని పోయినాం, టిఫిన్ చేద్దామని పోయినాం. యాక్చువల్లీ టిఫిన్ కోసం అని పోయినాము. అక్కడే మేము పోహా అడిగినాం.
కామన్ గా టిఫిన్ రేట్స్ ఉంటాయి కదా అన్నట్టు మేము పోయినాం.
టిఫిన్ రేట్ అంటే ఒక చపాతీ ప్లేట్ ఎంత ఉంటుంది, 50 100 ఉంటుంది అనుకుంటాం మేము. అయితే ఆలు పరోటా ఇచ్చారు వాళ్ళు. పోహా అడిగితే పోహానే ఆలు పరోటా అని చెప్పి ఇచ్చారు. నాకు అంత క్లారిటీగా అర్థం కాలేదు.
Poha is different and aloo paratha is different. అది మీకు అందరికి తెలుసు.
అది ఇది అని చెప్పేసి అని వాళ్ళు అక్కడ చేశారు మమ్మల్ని అక్కడ. సో ఆలు పరోటా ఇది అంటే అందరం అనుకున్నాం ఆలు పరోటా ఎప్పుడు డిఫరెంట్ టేస్ట్ చేయలేదు కదా, మనం ఈసారి టేస్ట్ చేద్దామని చెప్పేసి అని ఆలు పరోటా తీసుకొని తిన్నాం. మంచిగా రెండు ఆలు పరోటా, ఒక బఠానీ కర్రీ, అంతే, ఏం లేదు. ఆలు పరోటా రెండు, అది నార్మల్గా రోడ్ సైడ్ హోటల్, అది మళ్ళీ రెస్టారెంట్ కూడా కాదండి అది. సో మేము నవరంగల్ తిన్నాం. మా బుద్ధి ఏంటంటే ఫస్ట్ అడగలే ఎంత అమౌంట్ దేనికి ఎంత అని, మేము ఏది అడగలే. ఎవరైనా క్యాజువల్ 100 రూపీస్ ఉంటుంది కావచ్చు అని చెప్పి ఈచ్ వన్ పర్సన్కి 100 కావచ్చు, 80 రూపీస్ కావచ్చు అనుకున్నాం. తీరా తినేసి వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమన్నారు తెలుసా, ఒక్కరికి వచ్చేసి 250 అన్నారు. కథం షాక్ అయిపోయింది నేనైతే నిజంగా.
ఫ్యూజులేట్
పోయే పోయే పోయే
లేదు, పోయా మోసం, పోయా మోసం, పోయా మోసం.
అది ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్. లైక్ ఇప్పుడు
సో ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఢిల్లీకి మన తెలుగు రాష్ట్రాల వారు ఎవరు వచ్చినా సరే ఫస్ట్ ఏ హోటల్లో ఉన్నా సరే ఫుడ్ గురించి మాత్రం డిఫరెంట్ గా అడగండి. ఎట్లా అంటే ఎంత కాస్ట్, ఎంత పెడతారు, ఏమేం కర్రీస్ ఇస్తారు, చపాతీతో ఏమి ఇస్తారు, ఆలు పడితే ఏమి ఇస్తారు, రైస్తో ఏమి ఇస్తారు అని చెప్పేసి. మాక్సిమం ఢిల్లీకి వచ్చే ప్రతి ఒక్కరు అంటే ఉన్న వాళ్ళు ఎక్కడ తింటారో మనకు అనవసరం కానీ, సో మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రం నేను ముందే చెప్తున్నా, రోడ్ సైడ్ ఫుడ్ బెటర్ అండి. ఇందాక నైట్ వెళ్ళి డిన్నర్ చేసాం రోడ్ సైడ్ ఫుడ్, 100 రూపాయలకి పచ్చడ, అన్నము, paneer curry and dal rice,
4
4 రోటీలు, 3 types of curries plus 4 chapatis ఇచ్చిండు మాకు.
తర్వాత 4 పుల్కాలు. సో అలా మేము మోసపోయినాము. ఢిల్లీలో ఇలా మోసపోతామని మాత్రం నిజంగా మేము అనుకోలేదు.
అస్సలు అనుకోలేదు.
ఇంత దారుణంగా మమ్మల్ని మోసం చేస్తారని కూడా తెలియదు.
అండ్
ఆ హోటల్ వాళ్ళకైతే నిజంగా చెప్తున్నాను, నా మనస్ఫూర్తిగా నేను చాలా బాధపడి వచ్చాను.
అక్కడ పాయింట్ ఏంటంటే
అంటే వేరే వాళ్ళు ఎవరికైనా దానం చేసినా పర్లేదండి, అంటే ఒక 2 ఆలు పరోటాకి ఒక కర్రీకి 250 రూపాయలు అంటే ఎంత దారుణం. నేను నిజంగా నాకు అన్ని తెలుసు, ప్రతి చోట అన్ని చేస్తా. ఈ రోజు ఎందుకో మేము టైర్డ్ అయిపోయినాం, జర్నీ చేస్తాం కదా, ట్రైన్ జర్నీ చేస్తాం కదా. నిన్న ఎర్లీ మార్నింగ్ 4కి ఎక్కినాము, మళ్ళీ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 7కి దిగినాం. 2 అవర్స్ లేట్ డిలే ఉంది. మళ్ళీ మాకు ఇక్కడంతా కొత్త కొత్త, మేము ఎప్పుడో వచ్చినాము.
అయినా వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే కొట్టేటట్లున్నారు అక్క.
మళ్ళీ మేము డబ్బులు ఒకవేళ గట్టిగా రేస్ చేస్తే వాళ్ళు మమ్మల్ని కొట్టేలాగా ఉన్నారు.
అగ్రెసివ్
ఇక్కడ వాళ్ళకి పోలీస్ వాళ్ళు కూడా సపోర్ట్ అంట ఇక్కడ, అంటే వాళ్ళకి మంత్లీ ఏమో ఇస్తారని చెప్పేసి అని వాళ్ళు అంటున్నారు. ఇక్కడ ఇంత మోసం, ఆ ఢిల్లీలో ఇలా మోసపోతాను ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా మేమైతే.
తెలిసింది.
సో మేము మోసపోయిన దయచేసి ఎవరు మోసపోకండి. వేరే వాళ్ళు ఇక్కడ బయట రోడ్ సైడ్ ఫుడ్ వాళ్ళు మాత్రం అలా లేరండి, కొంతమంది మాత్రమే ఉన్నారు.
మెయిన్ గా రైల్వే స్టేషన్ ముందున్న ఫుడ్ కోర్ట్ ని మాత్రం అస్సలు
పక్కనే
అస్సలు నమ్మకండి.
నమ్మకండి. ఆ గల్లీలో ఒక 10 అడుగులు వేసి ముందుకు వచ్చైనా 100 రూపాయలకి భోజనం చేయండి. కానీ
అసలు పాయింట్ ఏంటంటే మేము తినేటప్పుడు మనీ ఎంత కాస్ట్ ఎంత అని అడగలేదు. ఫుల్ ఆకలి మీద టకటక ఆర్డర్ ఇచ్చేయగానే ఆర్డర్ ఇచ్చిన తర్వాత
తినేసి
అక్కడ కేవలం
పూహ అన్నారు కదా, పూహ అన్నది పూహ ఇది పూహ కాదు కదా అది ఇది అంటే ఇదే మీరు చేయకూడదని కళ్ళు ఎర్ర చేసి ఇంకా ఫైర్ అయిపోతున్నారు ఒక్కొక్కరు.
ఇదే
అంటే
పోన్లే ఆకలి మీద ఉన్నాం కదా తినేసినాం
ఇంకా తిందాం అని
మళ్ళీ మేము కూడా అసలు నిజంగా చెప్తున్నా, ఫ్రెష్ అప్ బయటకు వెళ్ళాము, కళ్ళు తిరుగుతున్నాయి అందరికి.
అట్లా
నైట్ కొంచెం మేము 6 o'clock ఏమో తినేసినాము ట్రైన్లో, పడుకున్నాము అందరం, టైర్డ్ అయిపోయినాం కదా అని పడుకున్నాం. కానీ రియల్గా చెప్తున్నాను, ఇంత దారుణంగా మోసపోతాము. ఒకవేళ మా దగ్గర 1000 రూపాయలు ఉన్నాం కాబట్టి మేము ఏదో కట్టుకోగలిగాం, మనుషులతో షేర్ చేసుకుని మేము కట్టుకోగలిగాం.
తట్టుకోగలం. అదే ఆలోచించి అప్పుడు మమ్మీ అదొక్కటే ఆలోచించింది.
అక్కడ లేని వాళ్ళు ఎవరైనా వచ్చి ఫుడ్ తీసుకుంటే కనుక వాడు ఫోన్ పెట్టమనో వాడిని అదే పెట్టమనో గొడవ చేస్తే అది ఎంత బాధ చెప్పండి.
ఎంత
నాకు నిజంగా చెప్పి నాకు అనిపించింది, అరే మనమే ఇంత దారుణంగా.
ఆంటీ ఫోన్ పే చేశారు కూడా అవ్వలే, ఫస్ట్ ఫోన్ పే అవ్వలే,
ఫస్ట్ నేను ఫోన్ పే చేశాను, నా ఫోన్ పే కూడా అవ్వలేదు, పెండింగ్ పడింది. ఇప్పుడు క్యాన్సిల్ అయిపోయింది అది.
సరే వెళ్ళాక పెండింగ్ లో పడ్డది.
ఈవినింగ్ దాకా ఉండి చెక్ చేసిన ఇక్కడే ఉండి, సో అది క్యాన్సిల్ అయిపోయింది. తర్వాత ఏం జరిగిందంటే మళ్ళీ తను క్యాష్ ఇచ్చాము, మా తమ్ముడు క్యాష్ ఇచ్చాడు. సో నిజంగా చెప్తున్నాను, సో బీ కేర్ఫుల్. ఢిల్లీలో మాత్రం నిజంగా పక్క రాష్ట్రాల నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి తెలుగు రాష్ట్రాలకు మన దగ్గరకు వస్తే మనం వాళ్ళు చేరదీసి జాబ్ ఇచ్చి అది చేసి ఇది చేసి మనం కాపాడుకుంటాం. కానీ నిజంగా చెప్తున్నాను, ఢిల్లీలో ఇంత దారుణంగా ఫుడ్ విషయంలో మోసం చేస్తారని నాకు అనిపించింది. నిజంగా నేను చాలా బాధపడ్డా. అంటే వాళ్ళు చెడు కావాలని కోరుకోవట్లేదు, నేనైతే ఒకటే మాట చెప్తున్నా, ఇలా మోసం చేయడం తప్పు. దయచేసి వాళ్లకు నిజంగా తెలుసుకునే విధంగా ఏదో ఒకటి జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
సరే ఇప్పుడు మా దగ్గర ఉన్నాయంటే మేము కట్టుకున్నాం. అక్కడ పాయింట్ అదే ఆలోచించింది అమ్మ, లైక్ ఇప్పుడు మనం అంటే ఉన్నాయి కాబట్టి కట్టుకున్నాం రా, మరి లేనోడి పరిస్థితి ఏంది, ఆ పాయింట్ ఆలోచించాం. నిజమే కదా ఆ పాయింట్ అనిపించింది అప్పుడు.
అరే ఏందది అంత రేటా?
ఒక్క రెండు పరోటాలు, కొంచెం ఉల్లిపాయ, కొంచెం బఠానీ కర్రీ,
250. అదే లేదు వంశీ, మనం అదే ఆలు పరోటా గురించి బయట వేరే ఇందాక ఈవినింగ్ వెళ్ళి కనుక్కున్నాం మేము. 2 ఆలు పరోటా 50 రూపీస్, 2 ఆలు పరోటా 50 రూపాయలు విత్ కర్రీ, విత్ 3 కర్రీస్ తోని మొత్తం కలిపి 50 రూపాయలు, 60 రూపాయలేమో అన్నారు అంతే వాళ్ళు.
3 కర్రీస్ మళ్ళీ విత్ కర్రీ 50 రూపాయలు అంతే.
సో బయటి రోడ్ సైడ్ వాళ్ళు ఎంత తక్కువ అమ్ముకుంటున్నారో నిజంగా చెప్తున్నాము, మనం రోడ్ సైడ్ వాళ్ళని బతికించడమే గ్రేట్. నిజంగా చెప్తున్నా, ఇలాంటి మోసం చేసే వాళ్ళ దగ్గర యా నిజంగా అక్కడ ఇంకో 10 రూపాయలు ఎక్కించిన పల్లి హ్యాపీగా.
అట్లాంటి వాళ్ళకి ఇంకో 10 రూపాయలు ఎక్కువ ఇచ్చిన పుణ్యమే వస్తుంది.
నేనైతే ఇంత కష్టపడి అన్నాను, వాళ్ళకి ఇలా దండం పెట్టొచ్చాను, భయ్యా మీరు హ్యాపీగా ఉండాలా భయ్యా అని.
వాడు
నిజంగా పొద్దున నేను కళ్ళకు నీళ్ళు తీసుకున్నారు, ఏంది ఫుడ్ కింతనా అని చెప్పేసి అనేసి. మేము ప్రతి చోట అంటే ప్రతి ఒక్కరి దగ్గర కూడా మనం బార్గెన్ చేస్తే ఇంత కాదన్నా నాకు ఇంత అని చెప్పేసి అంటారు.
కానీ
నేను అడిగాను, మీరు మాకు ముందు చెప్పాలి కదా, ఒకరికి 250 రూపాయలు అని చెప్పాలి కదా మీరు అని చెప్పేసి అంటే, నై ఆలు పరోటా ఇత్తాయి, ఓ కర్రీ ఇత్తాయి ఇత్తాయి అని చెప్పేసి అన్నారు వాళ్ళు. సో వాళ్ళకి నోరు ఉంది కాబట్టి అక్కడ పక్కనే పోలీస్ వాళ్ళ కంట్రోల్ రూమ్ ఉంది, వాళ్ళు కూడా అక్కడ వాళ్ళని వేరే ట్రావెల్స్ వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు కూడా వాళ్ళని ఏమన్నారమ్మా, వాళ్ళంతా అంతా అందరినీ వేరేస్తారు. మళ్ళీ హోటల్ ముందు ఎవరు నిలబడ్డా వాళ్ళు నెట్టేస్తున్నారు అక్కడ వాళ్ళని.
నెట్టేస్తున్నారు.
చాలా దారుణంగా ఉంది. రైల్వే స్టేషన్ ఆపోజిట్ లో దయచేసి నేను చెప్తున్నాను, ఇమీడియట్ గా మీరు అందరు కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు తెలుగు వాళ్ళని కూడా రేస్ చేయండి, పోలీస్ వాళ్ళతో కంప్లైంట్ ఇవ్వండి. అది మరి మీరు ఎందుకు ఇవ్వాలి అనొచ్చు. మేము యాక్చువల్లీ మేము ట్రావెలింగ్ లో అంటే మేము వేరే టూర్కి వెళ్ళేది ఇక్కడ నుంచి.
ఖచ్చితంగా మాకు ఆ ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా ఇచ్చేవాళ్ళము. అండ్ మేము ఆన్లైన్ లో వెబ్సైట్ కూడా
నేను మాత్రం ఇమీడియట్ గా చెప్తున్నాను, ఇక్కడ నేను వెళ్ళే వరకు అంటే రిటర్న్ మళ్ళీ కేదార్ నుంచి మళ్ళీ ఇక్కడికి రిటర్న్ రావాలి కదా, ఢిల్లీకి రావాలి మళ్ళీ. ఇక్కడ వెళ్ళేటప్పుడు మాత్రం నేను సీరియస్ గా చెప్తున్నాను, రిటర్న్ లో మాత్రం నేను కంపల్సరీ వాళ్ళ మీద కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు జరిగిన మోసం తోటి నా తోటి వాళ్ళు ఎవరికి, నా ప్రజలకు ఎవరికి కావద్దని నాకున్న నిజంగా చెప్తాను. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి మాత్రం ఇలా జరగకూడదు, ఎందుకంటే లేని వాళ్ళు వస్తే ఆ పరిస్థితి ఏంటి, వాళ్ళు బెదిరించి కొట్టి డబ్బులు గుంజేలాగా ఉన్నారు. నిజంగా నాకు చాలా చాలా బాధ అనిపించింది. సో నాకు నిజంగా చాలా చాలా బాధ అనిపించింది. సో అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఇలా మేము మోసపోతే మీరు ఎవరు మోసపోకండి. సో ఢిల్లీలో మాత్రం చాలా జాగ్రత్త, ఎవరిని నమ్మకండి, లగేజ్ కానీ ఏది కానీ జాగ్రత్త.
కానీ కేరళ ట్రిప్లో ఫస్ట్ బిస్కెట్ అయింది.
కానీ చెప్తున్నా అది మంచి ఎక్స్పీరియన్సే.
కానీ బాగా తెలిసి
టు బీ ఫ్రాంక్ మంచి ఎక్స్పీరియన్స్. అప్పుడు అక్కడ 1000 రూపాయలు మేము కట్టి తినేసాము, అది మైండ్ లో ఫిక్స్ అయిపోయినాం. ఏడికి పోయినా ఫస్ట్
లేదండి, నేను ఒక మాట చెప్తా. ఇప్పుడు మేము ట్రావెలింగ్ చేద్దాం టెంపుల్ కోసం అని వచ్చాము ఇక్కడికి, కేదార్నాథ్ వెళ్దామని. మనిషికి ఇంత అమౌంట్ అని మేము షేర్ చేసుకుని వచ్చాము ఇక్కడికి. అంటే ఆ అమౌంట్ ఇంత ఇంత దీనికి ఇంత అని చెప్పి క్లారిఫై చేసుకొని మేము తీసుకొచ్చుకున్నాం. సో దాంట్లో మేము కొంత ఏదో సెట్ చేసుకున్న తర్వాత రోజు ఒక రోజు ఏదైనా కట్ చేసుకుందాంలే అని చెప్పి మేము కట్టుకోగలం. లేని వాడి పరిస్థితి ఇంత
అవును.
అంతే కదా.
మోసమా? ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు? ఇచ్చి ఇంత నిజంగా చాలా దారుణంగా ఎక్కడికి వెళ్ళినా సరే ఆటో వాడు డబ్బులే, ఎంత అంటే ఎంత వాళ్ళు ఇష్టము రేట్లు పెంచడం అదంతా కూడా.
పాపం అనొద్దులే అమ్మ, వాళ్ళు 10 రూపాయలు తగ్గి అంటే నమ్మిచ్చినారు కావచ్చు, కానీ వీళ్ళు మాత్రం చాలా ఘోరంగా చేసిర్రు. ఖచ్చితంగా మాకు ఆన్లైన్ లో లైక్ ఫుడ్ లో I mean ఏదైనా ఉంటది కదా ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా
ఒకవేళ కనుక ఆన్లైన్లో కనుక వీళ్ళ హోటల్ కనుక వస్తే కనుక నేను తప్పకుండా వీళ్ళ హోటల్ని కనుక నేను మాత్రం కంపల్సరీ నేను వెళ్ళాను. నేను పక్క చెప్తున్నా, ఆ వీడియో కూడా షార్ట్ వీడియో మీకు తీసి చూపిస్తా. వెళ్ళే ముందు పోలీస్ వాళ్ళకి వెళ్ళి ఆ హోటల్ మీద కంప్లీట్ కంపల్సరీ ఇద్దామని చెప్పి అనుకుంటున్నా. మేబీ ట్రై చేస్తాను, 100% ట్రై చేస్తాను. ఎందుకంటే నేను నిజంగా చాలా బాధపడ్డా పొద్దున్న నుండి. 1000 రూపాయల కోసం మేము ఎంత కష్టపడతామో మాకు తెలుసండి ఆ విషయము. నిజంగా చెప్తున్నా, బయట మనకు తెలుసు 1000 రూపాయల కోసం ఎంత కష్టపడతామని. అరే నలుగురు టిఫిన్ ఖర్చు 1000 రూపాయల, తినే 2 ఆలు పరోటా కర్రీ
కష్టపడతాము. నాకు తెలిసిన లైఫ్ లో టిఫిన్ ఫస్ట్ టైం మన ఒక్కరికి 250 రూపాయలు పెట్టి తిన్నా.
తిన్నాం. అందులో టీ లేదు, మళ్ళీ వాటర్ బాటిల్ లేదు, ఏం లేదండి, ఏం లేదు.
ఏం లేదు, జస్ట్
వాటర్ మనమే, మేము తెచ్చుకున్నాం రూమ్ నుంచి పట్టుకుపోయిన వాటరే అవి. నిజంగా అమ్మ బాబు ఇలా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు.
5 స్టార్ రెస్టారెంట్లో కూడా అంత ఉంది.
సో ఇదంతా మీకు ఎంజాయ్ చేస్తాం.
అర్థం చేసుకోండి. మీకు ఎందుకు క్లియర్ గా చెప్తున్నాం అంటే లైక్ మీకు అవేర్ ఉండాలి, ఎందుకంటే 5 నిమిషాల కంటే ఎక్కువ మాట్లాడండి మీ టాపిక్. సో ఆలోచించండి ఎక్కడ పోయినా.
సో ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు ఇక్కడ నుంచి
దాంట్లో మా తప్పు కూడా ఉంది, మేము కూడా ఒప్పుకుంటాం,
అడగలేదు, బట్
ఆగలేదు.
అడగలేదు, మా తప్పు కూడా ఉంది, కానీ అంత మోసం చేయొద్దు.
నిజంగా నార్త్ సైడ్ వాళ్ళ అభిమానం ప్రేమ బాగుంటుందని చెప్పి నేను చాలా వీడియోస్లో నేను చెప్పాను. ఎందుకంటే ఆ రెస్పెక్ట్ నాకు వాళ్ళ మీద ఉండే. అందరూ అలా లేరు, ఎక్కడో చోట కొంతమంది మాత్రమే ఉన్నారు.
అలా ఉన్నారు.
అందరు నార్త్ సైడ్ ఉన్న వాళ్ళందరూ ఇలా చేస్తారని చెప్పి తప్పుగా అనుకోకండి. కొంతమంది మాత్రం ఇలా ఉంటారు, ఇలా మోసం చేసే వాళ్ళు ఎక్కడో చోట ఉంటారు కదా, అది వీళ్ళు అన్నమాట. సో అందుకోసమనే నేను ఈ వీడియో తీయడం జరిగింది. అండ్ మార్నింగ్ నుంచి డైరెక్ట్ చేసుకోలేకపోయినా నా విషయాన్ని. సో ఫైనల్గా అయితే మీరు అందరూ అనుకోవచ్చు,
మాకు బుర్రలు అదే తిరుగుతుంది పొద్దు నుంచి తెలుసా.
సో ఓకే లీవ్ it, వాళ్ళందరూ చెప్పేసాక అందరు జాగ్రత్త పడతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
సో ఓకే, ఆ టాపిక్ బంద్ చేయండి ఇంకా పద్దాకలు సాధించి
సో మొత్తానికైతే మేమైతే ఇప్పుడు జాగ్రత్త పడుతున్నాము. ఆ లగేజ్ విషయంలో కానీ ప్రతి విషయంలో మేమైతే జాగ్రత్త పడుతున్నాము.
అదే
అండ్ మేమంతా కలిసి ఇప్పుడు కేదార్నాథ్ ప్రయాణానికి స్టార్ట్ అవుతున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత?
స్టార్ట్ అవుతున్నా.
టైం వచ్చేసి ఇప్పుడు
9:30.
9:30 10 o'clock కి పికప్ చూడు, ఇదే ఇప్పుడు అన్నారు కదా 10 o'clock కి పికప్, 9:30 అవుతుంది.
9:30 అవుతుంది టైం.
ఇంకా బ్యాగ్ సర్దలా ఏం సర్దలా, నా ఇంకా మా అన్నీ అయిపోయినాయి.
9:30 అయిపోయింది, బ్యాగ్ సర్దేసినాం, అయిపోయింది. సో 9:30 అవుతుంది. ఇప్పుడు మేము బయలుదేరాలి. 10 o'clockకి వాళ్ళు మమ్మల్ని పికప్ చేసుకుని అక్కడి నుంచి వాళ్ళు మమ్మల్ని స్టార్ట్ చేస్తారు. సో అక్కడి నుంచి మేము ఫస్ట్ యమునోత్రి, తర్వాత గంగోత్రి, తర్వాత కేదార్నాథ్, తర్వాత బద్రీనాథ్, బద్రీనాథ్ తర్వాత మళ్ళీ ఢిల్లీకి రిటర్న్లో మళ్ళీ పంపించేస్తారు.
చూసి బద్రీనాథ్.
సో ఈ 4 యాత్రలు కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పేసి అని మీరందరూ మమ్మల్ని బ్లెస్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అండ్ మీ మొక్కులు కూడా అందరి
అండ్ నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, నన్ను ఫాలో అయ్యే వాళ్ళు, నన్ను ఫాలో అవ్వని వాళ్ళు, నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు, చేసుకున్న వాళ్ళందరూ కూడా, నన్ను అభిమానించే వాళ్ళు, నా మీద తిట్టే వాళ్ళు, నా మీద ఈర్ష్య పెంచుకునే వాళ్ళు, నేను ఎన్ని రకాలుగా అనుకున్న ఏది ఏం చేసినా సరే ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని ఆ శివయ్యని కోరుకుంటున్న మా ప్రయాణం మొదలు పెడుతున్నాము. సో మా ప్రయాణం సక్సెస్ఫుల్ అవ్వాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే శివయ్య మాకు ఆజ్ఞ ఇచ్చాడు అక్కడ రావడానికి. సో మేమైతే ప్రయాణం చేయడానికి మొదలయ్యాము.
లైఫ్ టైం అచీవ్మెంట్ అసలు.
సో మా అందరి కోరిక అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అనేసి, సో దేవుడు మాకు అవకాశం ఇచ్చాడు ఇప్పుడు.
అక్కడనే మిస్ అవుతున్నాం.
సో దీంట్లో మాత్రం మా తమ్ముడు కృష్ణ మిస్ అయ్యాడు. అయితే యాక్చువల్లీ ఏమైందంటే మా CEO sir లేకపోతే తను రావాలి, తను లేకపోతే తను రావాలి. అప్పుడు అన్న చంద్రకి వాడు వచ్చాడు కదా.
వాడు నిజం చెప్దాము, CEO sir కాదు, కొత్త పెళ్ళి అయింది కాబట్టి వద్దన్నాం మేమే.
ఏ లేదులే పాపం, ఎందుకు అట్లా అంటారు వాడిని, ఏమన్నా ఆట పట్టించండి బాగా అయిపోతుంది.
లేదు మళ్ళా కొత్త పెళ్ళయింది, కొత్త పెళ్ళయింది కాబట్టి వద్దన్నా నేనే.
వీడు కూడా అంటాడు రా ఎట్లా పని చేయాలని చెప్పేసి అంటాడు. సో కృష్ణ తమ్ముడు I miss you నాన్న. సో మళ్ళీ నెక్స్ట్ ట్రిప్కి నేను వేసుకొని పోతాం కంపల్సరీ. ఎక్కడికైనా మంచి టూర్ ప్లాన్ చేద్దాం మన నలుగురము అది ఇంకా ఎక్కువ మంది కూడా రావచ్చు మనతో పాటు. సో తమ్ముడు మేము ఇలా మోసపోయాము. సో దయచేసి అందరికీ కూడా మరొకసారి చెప్తున్నాము, మళ్ళీ ఒకసారి తెలిసి ఆచితూచి అడుగు వేయండి.
ఆడి
షాపింగ్స్లలో కానీ ప్రతి చోట కానీ ఎక్కడైనా సరే అందరూ ఇలా లేరు, కొంతమంది మాత్రమే ఇలా మోసం చేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు కూడా చాలా జాగ్రత్తగా చూడండి.
ఆచితూచి
అండ్ ఇంకొకసారి మీ అందరికీ కూడా thank you so much.
అలాంటివి జరగకుండా
So ఇది మా ట్రావెలింగ్ వీడియో, అందులో మేము మోసపోయిన దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం ఈ వీడియో తీసాం మేము. అండ్ నెక్స్ట్ మేము అందరం కూడా ఇక్కడ నుంచి మేము ఎక్కడికైతే వెళ్తాం అక్కడ ఒక లాంగ్ వీడియో తీసి చూపిస్తాము, కొంచెం కొంచెం సపరేట్ సపరేట్ వీడియో తీసి చూపిస్తాం మీ అన్ని కూడా.
చూపిస్తాం.
సో ఇది మా travelling starting video. Thank you, bye.
Bye bye.
Hara Hara Mahadeva, bye.
Hara Hara Mahadev. Shambho Shankara. Bye.